లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి.
Welcome to RK organic health care. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి మొక్కను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ మొక్క పేరు ఏంటంటే పల్లేరు కాయల చెట్టు. అయితే పల్లేరు మొక్కలు అనేది మనకు కొన్ని రకాలుగా ఉన్నాయి. ఆ రకాలు ఏంటంటే ఏనుగు పల్లేరు అని, గజ పల్లేరు అంటే ఏనుగు పల్లేరు అని రెండు ఒకటే. తర్వాత చిట్టి పల్లేరు, పెద్ద పల్లేరు, కొండ పల్లేరు అని రకాలుగా ఉంటాయి. అయితే ఏ పల్లేరు చెట్టు అయినా సరే దాదాపుగా వాటి యొక్క లక్షణాలు, గుణగణాలు ఒకే విధంగా పనిచేస్తాయి. చాలామందికి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో మనకు ఏదైనా వేడి చేసినా అని, లేకుంటే <clears throat> మనకు మూత్రంలో మంట ఉన్నా, లేకుంటే ఏదైనా దగ్గు సమస్య ఉన్నా, జలుబు సమస్య ఉన్నా, ఇంకా ఏదన్నా ఈ మన శరీరంలో వేడి ఉన్నా, మన బలహీనంగా ఉన్నా కానీ, లేకుంటే ఈ యొక్క వీర్య వృద్ధి కానీ, తర్వాత ఈ యొక్క శుక్రకణాలు తక్కువగా ఉన్న వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు ప్రతి ఒక్క రోగాలు, చాలా రోగాలు అంటే చాలా రోగాలకి మనకు ఎక్కువగా డాక్టర్లను సంప్రదించి అక్కడి నుంచి మనము మందులు వాడుతుంటాము. కానీ చాలా సింపుల్గా మనకి కాపాడే మొక్కల్లో ఈ చిన్న చిన్న మొక్కలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. అయితే ఈ ఎలా పనిచేస్తాయి, దేని మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది ఈ పల్లేరు మొక్క అనేది మనం ఇప్పుడు చెప్పబోతున్నాము. అయితే పెద్ద పల్లేరు అనేది మనకు ఇది భూమి మీద పాకుతుంది. దాదాపుగా ఒక మీటరు, మీటర్న్నర అంటే మన ఏరియాని బట్టి మీటర్ నుంచి మీటర్న్నర వరకు కూడా వెళుతూ పోతుంటుంది అది మొక్క అనేది. ఇంకొకటి చిట్టి పల్లేరు అని ఉంటుంది. ఆ చెట్టు అయితే మనకు ఎంపల్ చెట్టులాగా పెరుగుతుంది. అది కూడా దాని కాయలు దీని కాయలు దగ్గర దగ్గరగా కొంచెం అలాగా అనిపిస్తాయి. అది కుచ్చుకుంటాయి, ఇవి కుచ్చుకుంటాయి, చిన్న చిన్న ముళ్ళు లాంటి భాగం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క పల్లేరు మొక్కకి చాలామందికి చెప్తారు, కానీ మనం యూట్యూబ్లో కూడా చూస్తుంటాము. కానీ జెన్యున్గా మొక్కల్ని చూపించడం కానీ తక్కువ మంది చేస్తూ ఉంటారు. ఏదో వాళ్ళు ఇంట్లో కూర్చొని అక్కడ టకటక ఏదన్నా పుస్తకాల్లో చూడడము, చెప్పడము, అనుభవపూర్వకంగా చెప్పరు చాలామంది. కానీ మేము అడవులకు దగ్గరగా ఉంటాము. మేము వాటిని అప్పుడప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు కాబట్టి దాని గురించి మేము ప్రత్యక్షంగా చూస్తుంటాం కాబట్టి మేము మీకు చెప్తూ ఉంటాము ఏ మొక్క అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది. ఎందుకంటే దాదాపుగా ఈ అడవి ప్రాంతంలో ఉండే జనాలు ఎక్కువగా ఈ ప్రతి చెట్టు ఉపయోగించుకోవడం తెలుసు వాళ్ళకి. వాళ్ళు మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరికైనా కానీ మూత్రంలో మంట వచ్చి సరిగా పాస్ పోయలేక ఇబ్బంది పడుతుంటారు. తర్వాత ఈ కిడ్నీలో రాళ్ళు కూడా ఉండడం వల్ల దానివల్ల కూడా ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా ఈ యొక్క palleru మొక్క అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ palleru మొక్కల్లో నుంచి ఎటువంటి భాగాలు మనకు ఉపయోగపడతాయంటే మెయిన్ పల్లేరు కాయలు. ఈ పల్లేరు కాయలు అనేది మనకి బాగా వాటిని ఆరబెట్టుకొని మనం పొడి చేసుకొని పెట్టుకున్నట్లయితే కనుక ఉపయోగపడుతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే క్షయ వ్యాధితో బాధపడుతుంటారు వాళ్ళకి మనము ఈ పల్లేరు కాయల చూర్ణాన్ని తేనెతో పాటు ఇస్తూ ఉంటే కనుక వాళ్ళకు బల వర్ధకం అనేది పెరిగి వాళ్ళ వ్యాధి నిరోధక శక్తి పెరిగి ఆ క్షయ వ్యాధిని అనేది కంట్రోల్ చేస్తుంది. తర్వాత మనకు విపరీతమైన దగ్గు వస్తూ ఉంటుంది, పొడి దగ్గు. అది మనకు ఎన్ని రోజులైనా కంట్రోల్ కాదు. మనము ట్యాబ్లెట్లు వేసుకున్నా కొన్ని తగ్గే దగ్గు అయితే ఉండదు. అలాంటి దగ్గుకు కూడా ఈ palleru చూర్ణం అనేది చాలా చాలా వరకు కంట్రోల్ చేసేస్తుంది. తర్వాత ఈ కొంతమందికి సంతానం కలగకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి ఈ యొక్క పల్లేరు కాయ యొక్క పొడిని మేకపాలు అంటే స్పష్టమైన మేకపాలు ఉంటాయి, నల్ల మేకపాలు. ఆ నల్ల మేకపాలలో గినక ఈ పొడిని మేకపాలను బాగా వేడి చేసి బాగా చల్లార్చిన తర్వాత ఈ యొక్క పొడి వేసుకొని తాగినట్లయితే ఇట్లా దాదాపుగా ఒక 35 రోజుల నుంచి 50 రోజుల వరకు కనుక తీసుకున్నట్లయితే కనుక వాళ్ళలో శక్తి వచ్చి శుక్రకణాలు అభివృద్ధి అయ్యి వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇలాంటిది కంపల్సరీగా చాలా చేసేవాళ్ళు అయితే జనాల్లో పల్లెటూరులో అయితే బాగుంటుంది. ఇక్కడ సిటీలో తెలియదు కాబట్టి నేను ఈ చెట్టు గురించి చెప్తున్నాను. ఇంకొకటి చాలామందికి రక్తహీనత, తర్వాత ఈ వేడి అనేది ఎక్కువ అవుతుంది. తర్వాత మనకు ఈ యొక్క శరీరము నీరు ఎక్కిపోతుంటారు. మనకు బ్లడ్ తక్కువైనప్పుడు నీరు అనేది ఎక్కువ పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు దీన్ని పాలలో మనం డైలీ కనుక తీసుకున్నట్లయితే ఒక అర చెంచా అశ్వగంధ, తర్వాత ఇది కొంచెం తీసుకొని చిటికెడు తీసుకొని అందులో కలుపుకొని తాగినట్లయితే కనుక మనకు ఈ యొక్క బాడీలో ఉన్నటువంటి నీరు తగ్గిపోయి అది మూత్రం ద్వారా వెళ్ళిపోయి మనిషి సన్నబడతాడనమాట. ఇది చాలామందికి తెలియని రహస్యము. ఎక్కువ మంది ఏంటంటే లావు అయిపోతున్నారంటే కొవ్వు పట్టడం అనేది అనుకుంటారు, కానీ కొవ్వు కాదు. ఇది ఎక్కువ ఆడవాళ్ళలో సమస్యగా మారుతుంది. వాళ్ళు ఏంటంటే ఎక్కువగా వాళ్ళకి రెగ్యులర్ మెన్షన్స్ కాకుండా ఉండడం వల్ల వాళ్ళు ఏంటంటే ఈ నీరుకి లావు అనేది కనిపిస్తూ ఉంటారు. వాటి వల్ల కీళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, తర్వాత వాతము పెరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఏంటంటే ఈ palleru మొక్కల చూర్ణాన్ని కనుక వాళ్ళు రెగ్యులర్గా అప్పుడప్పుడు ఉపయోగిస్తూ ఉన్నట్లయితే కనుక వాళ్ళు ఈ వాళ్ళలో ఉన్నటువంటి నీరంతా మూత్రం ద్వారా వెళ్ళిపోయి వాళ్ళు సన్నబడతారు. తొందరగా వాళ్ళకి ఆ ప్రాబ్లం నుంచి అయితే విముక్తి కలుగుతుంది. తర్వాత మనకి ఇంకొకటి ఏంటంటే ఈ palleru చూర్ణం అనేది గుండె జబ్బుకు, తర్వాత మనకు నరాలలో ఉన్నటువంటి చెడు రక్తంలో చేరి అది మొత్తం బ్లాక్ అయిపోతూ ఉంటాయి మనకు <clears throat> నరాలన్నీ. అటువంటి వాళ్ళకు కూడా ఈ palleru చూర్ణం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇంకొకటి ఏంటంటే వ్యాధి నిరోధక శక్తిని బాగా అందిస్తుంది. కాబట్టి ఈ palleru చూర్ణం, కాయల చూర్ణం అనేది ఉపయోగిస్తూ ఉంటారు. మనం చూసినాము ఒకప్పుడు లాక్డౌన్లో కూడా, కరోనా లాక్డౌన్లో ఒక ఆయన మనకు నెల్లూరు అతను మందు తయారు చేశాడు. దానిలో palleru కాయలు వేసాడు. ఎందుకు వేసాడంటే కనుక ఇది వ్యాధి నిరోధక శక్తిని బాగా పనిచేస్తుంది కాబట్టి palleru కాయ అనేది అక్కడ ప్రముఖ పాత్ర వహిస్తుందని చెప్పేసి ఆయన కూడా ఉపయోగించడం జరిగింది. అయితే ఇట్లా మనకు palleru కాయల్లో చాలా ఉపయోగం ఉంది. మీకు ఇప్పుడు palleru చెట్టు రెండు చెట్లు చూపిస్తున్నాను, వాళ్ళ డిఫరెంట్ కూడా చూడండి. ఇంకా పెద్ద palleru అనేది ఇది. అయితే ఏనుగు palleru అనేది కొంచెం అది కూడా దొరుకుతుంది, కానీ అది మనకు ఇప్పుడు అందుబాటులో లేదు కాబట్టి అది తీయలేదు. తర్వాత ఇంకొకటి కొండ palleru అని ఉంటుంది, అది అడవుల్లోనే ఎక్కువ దొరుకుతుంది. మనము ఇప్పుడు ప్రజెంట్ పొలం గట్టులో ఉన్నాం కాబట్టి పొలంలో ఉన్నటువంటి మాత్రమే రెండు చెట్లు చూపిస్తున్నాను. ఇంకా రెండు మీకు నెక్స్ట్ వీడియోలో ఎప్పుడన్నా ఆ రెండు చెట్లను కూడా నేను పరిచయం చేస్తాను. ప్రస్తుతం అయితే ఇది చూడండి. చూడండి, ఇదండి palleru చెట్టు. ఇక్కడ మొత్తము కనపడేదంతా ఈ ఒకే చెట్టు. ఇది ఒకే చెట్టులో నుంచి నేను తీశాను. ఇది చాలా పొడవు పెరిగింది. వీటి యొక్క కాయలు కూడా మీరు గమనించవచ్చు. చూడండి, ఇట్లా ఉంటుంది కాయలు. ఈ కాయలన్నింటినీ మనం కోసుకొని పొడి చేసుకుని ఇంకా ఇంట్లో పెట్టుకున్నట్లయితే మనకు చాలా బాగా ఉపయోగపడుతుంది. దీన్ని మనం కొనాల్సిన అవసరం కూడా లేదు. చాలామంది ఏంటంటే పోయి ఆయుర్వేదిక్ షాపుల్లో palleru చూర్ణం ఇవ్వండి ఇట్లా అట్లా అని చెప్తూ ఉంటారు. మీ ఏరియాలో కూడా ఈ చెట్లు ఉంటాయి. ఈ చెట్టు యొక్క పొడి తీసుకొని మీరు ఇంట్లో పెట్టుకోవాలి భద్రంగా. ఇది పిల్లలకు కూడా తాపచ్చు. పిల్లలకు కూడా వాళ్ళకు చలవ చేస్తే మనకు చలవ చేయడానికి మనం వాడతాము, వేడి నుంచి తగ్గించడానికి. తర్వాత ఈ జీర్ణశక్తి పిల్లలలో ఏదైనా అని రక్తహీనత, బలహీనంగా ఉండే పిల్లలు కూడా దీన్ని బాగా తీసుకోవచ్చు అనమాట.
దానివల్ల కూడా వాళ్ళకి ఈ వ్యాధి నిరోధక శక్తి పెరిగి పిల్లలు బాగా తయారవుతారు. ఇంకొకటి మానసిక స్థితి కూడా బాగా మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పల్లేరు చెట్టు చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకో చెట్టు మీకు చూపిస్తాను, రెండో చెట్టు. ఇది చిట్టి చెట్టు, చిట్టి పల్లేరు అంటారు. మీరు చూసింటారు, గెట్ల మీద కూడా ఉంటుంది. ఇది చిట్టి పల్లేరు అంటారు. ఇంకొకటి మనకి ఏనుగు పల్లేరు అనేది అది వేరు. ఇంకొకటి కొండ పల్లేరు కూడా ఒకటి ఉంటుంది. వాటిని కూడా నేను ఎప్పుడన్నా అడవికి వెళ్ళినప్పుడు అక్కడ మొక్కలను తీయనికి పోయినప్పుడు కూడా మీకు వీడియో ద్వారా పరిచయం చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రెండు చెట్లు చూడండి. వీటి యొక్క కాయలు కూడా సేమ్ ఆ పల్లేరు కాయలాగానే ఉంటుంది. కానీ ఇది మన ఇవి ఉంటాయి చూడండి, మన చెవులకు పెట్టుకునే లాగా దుద్దులాగా మనకు ఇవి కాస్తాయి. ఇక్కడ ముళ్ళులు అనేది వస్తాయి అన్నమాట. ఈ ముళ్ళులు. ఈ చెట్టు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ చెట్టే ఇవి. అయితే ఇవన్నీ కూడా వీటి మనకి 4 పల్లెర్లు దొరికితే కనుక వాటిని నాలుగింటిని తీసుకొని వాటి యొక్క ఈ కాయలను మొత్తం తీసేసుకొని మనం కనుక చూర్ణం చేసుకుని పెట్టుకున్నట్లయితే మనకు ఇది ఒక వజ్రాయుధం లాగా మన శరీరం మీద పనిచేస్తుంది. కాబట్టి చాలా వరకు మనకు ఈ పల్లేరు గురించి అయితే ఇంకోటి నేను చెప్పే ప్రతి పాయింట్ ఏంటంటే, ఈ పల్లేరు కాయలు కానీ ఏదైనా సరే నేను వీడియో చేస్తున్నానంటే మీకు కంపల్సరీగా ఉపయోగపడేది ఉంటుంది. దానిలో ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మీరు కంపల్సరీగా ఈ వీడియోని అయితే మీరు గమనించాలి. ఇంకోటి ఏంటంటే చాలామంది నా వీడియోస్ కొంచెం చూసి స్కిప్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు చివరి వరకు చూస్తే కనుక మీకు ఈ పల్లేరు చెట్ల గురించి ఏదైనా సరే మొక్క, Ayurveda మొక్క గురించి మీకు పూర్తి వివరాలు అయితే మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి నా వీడియోని స్కిప్ చేసుకోకుండా మొత్తం వీడియో అయితే చూసినట్లయితే కనుక మీకు ఈ చెట్ల మీద అయితే మీకు కంపల్సరీగా మీకు నాలెడ్జ్ వస్తుంది, తర్వాత మీకు ఉపయోగపడుతుంది. నేనైతే దాదాపుగా ఉపయోగపడే చెట్లే మీకు తీస్తుంటాను, మీరైతే అది గమనించాలి. ఇంకొకటి అదండి విషయము, మనకైతే నెంబర్ 1గా పనిచేసేది ఈ పల్లేరు కాయల చెట్లు. మీరు పల్లేరు అనేది తక్కువ అంచనా వేయద్దు. ఇది మనకేంటంటే మనకు ఒక కలుపు మొక్క కూడా తీసేస్తూ ఉంటారు మన పొలాల్లో. అయితే ఇది దీని ఉపయోగం తెలిసిన వాళ్ళైతే కంపల్సరీగా దీన్ని తీసుకొని సేవ్ చేసుకొని పెట్టుకుంటారు. ఇది ఇంకోటి మగవాళ్ళకి కంపల్సరీగా వీర్య వృద్ధికి, తర్వాత వాళ్ళలో ఈ సెక్సువల్ హీనత లేకుండా ఉండడానికి కూడా దీన్ని బాగా ఉపయోగిస్తారు. కాబట్టి కంపల్సరీగా మీకు అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎవరైనా కానీ నా వీడియో పరిచయం లేని వాళ్ళు, ఎవరు చూడని వాళ్ళు అయితే కంపల్సరీగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది. ఇంకొకటి, మీకు <clears throat> నా వీడియో ఎవరికైనా సరే షేర్ అవుతూ ఉండాలి, అందరూ చూడాలి అనుకుంటే కనుక అప్డేట్ అవుతుండాలంటే కంపల్సరీగా లైక్ చేయండి. మీకు చేతనైనంత మీరు షేర్ చేయాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అదండి విషయం. బాయ్.